Hi guys, welcome back to my channel. This is Priya Behera. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి మాన్సూన్లోని హెయిర్ కేర్ రొటీన్ ఎలా చేయాలి, సింపుల్ అండ్ త్రీ ఈజీ స్టెప్స్లో అయితే చెప్తాను. ఇది చేయటం వలన మీ హెయిర్ అనేది చాలా హెల్దీగా, ఫ్రీజ్ ఫ్రీగా అండ్ హెయిర్ ఫాల్ ఉంటే అది కూడా కంట్రోల్ అవుతుందన్నమాట. టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న టిప్ చెప్తాను మీకు. సో మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఎనీ వర్క్, కాలేజ్కి కానీ ఆఫీస్కి కానీ ఎక్కడికైనా వెళ్తే మాత్రం హుడీస్ వేసుకోండి, లైక్ రెయినీ కోట్స్ వేసుకోండి. అలానే ఒకవేళ బై ఛాన్స్ మీరు తడిచిపోతే హెయిర్ అనేది తడిచిపోతుంది కదా, సో ఇమీడియట్గా మీరు హెయిర్ అనేది వాష్ చేసేసేయండి. షాంపూ పెట్టకపోయినా పర్వాలేదు, హెయిర్ అనేది వాష్ చేసేసేయండి. చాలామంది ఏం చేస్తారని అంటే తుడుచుకుంటారు, అలా ఉండొద్దు. హెయిర్ అనేది డ్యామేజ్ అయితే అయిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా డ్రై కూడా అయిపోతుంది అనమాట. సో ఈ టిప్స్ అనేవి పాటించండి. సో ఈ monsoon hair care రొటీన్లో సింపుల్ త్రీ స్టెప్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి హెయిర్ ఆయిలింగ్, సెకండ్ వచ్చేసి హెయిర్ మాస్క్, థర్డ్ వచ్చేసి షాంపూ.
మాన్సూన్ సీజన్లో ఏ హెయిర్ ఆయిల్ బెస్ట్ అనేది ఇప్పుడు చూద్దాం. Coconut oil, olive oil, almond oil, ఈ త్రీ ఆయిల్స్లో మీరు ఏదో ఒకటి తీసుకోవచ్చు. దీంతో పాటుగా ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేస్తే ఇంకా మంచిది. Lavender oil and tea tree oil. నేను వచ్చేసి ఎక్కువగా టీ ట్రీ ఆయిల్ని యూజ్ చేస్తాను.
సో ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి డబల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకొని వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ అప్లై చేయాలి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ అయితే చూద్దాం.
ఒక బౌల్లో వాటర్ వేసేసిన తర్వాత మరగపెట్టేసి కొంతసేపు అయిన తర్వాత దింపిన తర్వాత ఇంకొక బౌల్లోని మీ హెయిర్ లెంత్ తగ్గట్టు హెయిర్ ఆయిల్ అనేది తీసుకోండి. అది గోరువెచ్చగా అయిన తర్వాత మీ స్కాల్ఫ్కి మంచిగా పట్టించేయండి. పట్టించిన తర్వాత చాలామంది హెయిర్ లెన్స్కి రాయరు, ఓన్లీ స్కాల్ఫ్కి రాసి వదిలేస్తారు. అట్లా చేయొద్దు. సో లెన్స్కి కూడా రాసినట్టయితే మీకు మాయిశ్చర్ అనేది లాక్ అవుతుంది. అండ్ మసాజ్ ఇవ్వండి. అండ్ not వేసేసిన తర్వాత నైట్ అంతా ఉంచేసేయండి. ఉంచిన తర్వాత మన హెయిర్ ప్యాక్ నెక్స్ట్ ఏంటనేది అయితే ఇప్పుడు చూసేద్దాం.
సెకండ్ వన్ వచ్చేసి హెయిర్ మాస్క్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి బనానా, సెకండ్ వచ్చేసి మయోనీస్.
ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి మాస్క్ని. ఫస్ట్ వచ్చేసి బనానా తీసుకోండి, తర్వాత మయోనీస్ తీసేసి జార్లో వేసి మిక్సీ పట్టేయండి. పట్టిన తర్వాత మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇందులో ఆయిల్స్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం నైటే ఆయిల్ పెట్టేస్తాం కాబట్టి మనకి అవసరం లేదనమాట. సో ఇది మంచిగా స్కాల్ప్కి పట్టించేయండి. బనానా వచ్చేసి మనకి విటమిన్స్ ఉంటుంది, అలానే మాయిశ్చర్ని అందిస్తుంది, ఇంకా స్కాల్ప్కి నరిష్మెంట్ని అయితే ఇస్తుంది. అండ్ మయోనీస్ వచ్చేసి మనకి ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల డ్రైగా ఉన్న హెయిర్ని అలాగే ఫ్రీజీగా ఉన్న హెయిర్ని సఫుల్ చేస్తుంది. అండ్ ఇది థర్టీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది అనమాట. మాన్సూన్ సీజన్లో ఈ banana and mayonnaise hair pack అనేది చాలా మనకి యూస్ అవుతుంది.
థర్డ్ స్టెప్ వచ్చేసి shampoo, conditioner and serum. Shampoo ఎప్పుడు కూడా మీరు పారాబిన్ ఫ్రీ, సల్ఫేట్ ఫ్రీ ఉన్న షాంపూనే మీరు యూజ్ చేయాలి. కండిషనర్ చాలామంది స్కిప్ చేస్తారు. కండిషనర్ని కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకనంటే మాన్సూన్ సీజన్లోనూ మన హెయిర్ ఫ్రీజీ అయిపోతుంది, తొందరగా డ్యామేజ్ అవుతుంది. సో అలా అవ్వకుండా ఉండటానికి కండిషనింగ్ అనేది చాలా అవసరం. అండ్ సిరమ్ని ఎందుకు యూజ్ చేయమంటున్నాను అంటే డబల్ కండిషనింగ్ అయితే ఇస్తుంది.
మనం సిరమ్ అప్లై చేసిన తర్వాత మన హెయిర్ అనేది చాలా ఫ్రీజ్ ఫ్రీగా ఉంటుంది, అలానే షైనీగా సిల్కీగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. సో ఇది ప్రొటెక్ట్ కూడా చేస్తుంది.
సో వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ దగ్గరకు వచ్చేస్తుంది, వెంటనే చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Be safe, take care, bye.